అయితే మా నలభై రెండు శాతం మా బలైన వర్గాల రిజర్వేషన్ అమలు చేయడానికి అనుమతి ఇవ్వాలి ఒకవేళ మా బలైన వర్గాల నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీరు చట్టాలను మార్చి మాకు సహాయం చేయకపోతే మీరు గద్దె దిగాల్సిందే మీ గంటలు కూలాల్సిందే గ్రామాల సోదరుల ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదు ఇప్పుడు రాకపోతే ఇప్పటికీ రావు ఇంత ఊపు మళ్ళీ ఈనాడు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ కండగా నిలబడే మీ సోదరుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఎవరు ఏమనుకున్నా మీ కండగా నిలబడే ధర్మం నా మీద ఉన్నది రాహుల్ గాంధీ గారి మద్దతు మీకున్నది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మీ కోసం కొట్టాలి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏకం చేసి అన్ని రాష్ట్రాల పలాత కూడగట్టి కట్టి మలైత రిజర్వేషన్ తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు మీ మీరందరూ ఏకమై ఏకమై రేపు జరగబో మన బల మీద పరేడ్ గ్రౌండ్ లో ప్రదర్శించండి ఎంత మోడీ దిగిరాడో ఎట్లా మన రిజర్వేషన్ రావు ఒకవేళ అది రాకపోతే ఎర్ర కోట మనమే జెండా ఎగరేసుకున్నాం సోదరు మేము గౌరవంగా ఉన్నాం మీకు గౌరవం ఇచ్చినాం అందుకే ఇవాళ జంతర్ మంతర్ వచ్చినాం మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఎర్ర కోట మీద జెండా ఎట్లా ఎగరేసుకోవాలి మా సోదరులందరికీ తెలుసు మేమందరం కలిసి ఎర్ర కోట మీద జెండా ఎగరేస్తాం మా రిజర్వేషన్ సాధించుకుంటామని తెలియజేస్తూ ఇక్కడికి మేము వేలాది మంది మా బౌద్ధాలు తెలియజేసిన సెలవు